వరంగల్ నగరంలోని పాత బీటు బజార్లో సుమారు ఐదు వందల కార్మికులు ఘనంగా మేడేను నిర్వహించుకుని సంబరాలు జరుపుకున్నారు.
ఆ పువ్వులు అలా ఆడతాయి. అదిగో పౌరాల జంట, నేను ఎప్పుడు విడిపోనంటాను. విడిపోయిన బంధము, చెరిగిపోయిన స్నేహము, విడబోసిన గీతము, ఎదల నిండా గాయము. పువ్వులు పుప్పడిలా బల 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 బల. పువ్వులు పుప్పడిలా పవిత్ర బంధమా పరమాత్ముని రూపమా, పవిత్ర బంధమా పరమాత్ముని రూపమా.
ఇది ఇది ఎంత స్వచ్ఛమైనటువంటి దినం ఇది. కొంతమంది ప్రాణార్పణ చేసి ఈ రోజు మనకు ఎన్ని దినాల పది పది దినాలు తగ్గించి ఎనిమిది దినాల పది దినాలకి తీసుకొచ్చారు. దీన్ని మనం అనుసరించి ప్రతి సంవత్సరం ఖచ్చితంగా మనం దీన్ని మేడ ఇంట్లో పనులే చేసుకుంటామో ఆ పండుగ మాదిరిగా దీన్ని అది చేయాలని చెప్పి నేను కోరుతున్నాను, మనవి చేస్తున్నాను. ఇంతతో సంవత్సరం సార్. యాగన మాట్లాడి చేతిలో వచ్చి మాట్లాడ మాట్లాడుతున్నా మాట్లాడు మాట్లాడు మాట్లాడు.
అక్కడ మాట్లాడదాం, అక్కడ మాట్లాడదాం.
ఇది ఎందరో త్యాగ పురుషుల పుణ్య ఫలమని మేము భావిస్తున్నాము. పన్నెండు ఇరవై నాలుగు గంటల పని దినాలు, పన్నెండు గంటల పని దినాల నుంచి ఈరోజు ఎనిమిది గంటల సమయానికి తీసుకొచ్చేదాకా ఉన్నది కాబట్టి మనం మేడేను బాగా జరుపుకోవడం జరుగుతుంది.
యాగన ఇటు యాగన.
ఇక్కడికి వివిధ యూనియన్ల నుంచి, వివిధ ట్రాన్స్పోర్ట్ల నుంచి వచ్చిన హమాలీ వర్కర్స్ యూనియన్ల ప్రెసిడెంట్లకు అందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మళ్ళీ ఎవరికైనా ఫోన్ చేయన్నా.
నా పేరు యాకవేణి యాకన్న, తెలంగాణ హమాలి వర్కర్ జిల్లా బాధ్యుని. నూట ముప్పై తొమ్మిదవ మేడే సందర్భంగా పిఎన్ఆర్ లా ట్రాన్స్పోర్ట్ ముందు ఆవిష్కరించుకోవడం జరిగింది. ఈ మేడేకు అన్ని బీట్బారు లా ట్రాన్స్పోర్ట్ కార్మికులందరూ ఐక్యమత్యంగా ఉండి ఇవాళ ఈ జెండాను ఎగరేసుకోవడం జరిగింది. నూట ముప్పై ఐదు సంవత్సరాల క్రితం ఒకసారి ఆలోచించుకున్నట్లయితే పంతొమ్మిది పద్దెనిమిది వందల ఎనభై ఆరు సంవత్సరంలో అమెరికాలో చికాగో నగరంలో అధిక పది గంటలు చేయించుకొని కార్మికులను ముప్పుతిప్పలు పెట్టి చేస్తున్న క్రమంలో ఇవాళ ఒక కార్మికుడు, ఒక మనిషి బ్రతకాలంటే నీరు, గాలి, ఆహారం ఎట్లా అవసరమో దానితోడు నిద్ర కూడా అవసరము. మరి ఆనాటి నిరంకుశ ప్రభుత్వాలు కార్మికుడికి రెస్ట్ లేకుండా ఇరవై నాలుగు గంటలు కూడా పని చేయించుకొని కార్మికుల్ని అస్తవ్యస్తం చేసినటువంటి చరిత్ర. మరి ఆ చరిత్రకు ఆనాటి మహనీయులు ఎంతో మంది పని గంటలు తగ్గించి ఎనిమిది గంటల పనితనమే కావాలని చెప్పి మరి ఎంతో మహనీయులు పోరాటం చేసి రక్త తర్పణం చేయడం జరిగింది. ఆ పోరాటంలో విచ్చలవిడిగా కాల్పులు జరపడం జరిగింది. ఎంతో మంది కార్మికులు ప్రాణత్యాగం చేయడం జరిగింది. మరి ఏరలై పారుతున్న ఈ రక్తంతోనే ముంచి ఎగరేసుకున్న ఎర్ర జెండా. మరి ఆనాడు ఎంతమందిని చంపినా కార్మికుల ముందుకే పోతాం తప్ప చావో రేవో అని తెలుసుకున్నటువంటి రోజు. మరి ఎందరిని చంపినా మరి రేపు మళ్ళీ మనకు పనిచేయడానికి కార్మికులు అవసరం అని చెప్పి ఆనాడు ప్రభుత్వం దిగొచ్చి మరి ఎనిమిది గంటల పనిదినాన్ని ప్రకటించుకున్నటువంటి రోజు. ప్రపంచవ్యాప్తంగా కూడా ఇవాళ కార్మికుల డే మేడే రోజు ప్రపంచంలో కూడా జరుపుకుంటారు. దీనికి ఇవాళ మాకు కార్మికులకు మహనీయులు సంపాదించి పెట్టిన ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను కుదించి ఇవాళ ఉన్న ప్రభుత్వాలు నాలుగు లేబర్ కోడ్లను కుదించి మరి మళ్ళీ కార్మికులను రోడ్డు మీద తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. దీనికి కార్మికులందరం కూడా కలిసికట్టుగా ఉండి ఈ వ్యతిరేక చట్టాలను వ్యతిరేకించి రేపు రాబోయే కాలంలో కూడా అందరం కలిసికట్టుగా ఉండి మరి సాధించుకున్న చట్టాలను మరి మనం కాపాడుకోవాలని చెప్పి మరి ముగించి ఈ అవకాశం ఇచ్చినందుకు ముగించుకుంటూ ధన్యవాదాలు.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. May Day, May Day, May Day.